మాజీ సీఎం జగన్ పై ఏపీ Congress అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫైర్ అయ్యారు. సరస్వతి పవర్ షేర్ల ఎంఓయూపై జగన్ స్వయంగా సంతకం పెట్టారని గుర్తు చేశారు. ఇప్పటి వరకు ఒక్క ఆస్తి కూడా జగన్ తనకివ్వలేదని స్పష్టం చేశారు. విజయమ్మకు సరస్వతి పవర్ షేర్లను జగన్ గిఫ్టెడ్ ఇచ్చారని, అయితే మళ్లీ ఆ షేర్లు తనకే కావాలని జగన్ కోర్టుకు వెళ్లారన్నారు. స్వయంగా తల్లినే జగన్ మోసం చేస్తున్నారని మండిపడ్డారు. తల్లిపై కేసు వేసిన కొడుకుగా జగన్ చరిత్రలో మిగిలిపోతారని షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎంఓయూలో సంతకం పెట్టారు. తన చెల్లెలికి అంటే నా బిడ్డలకి ఈ ఆస్తులు అన్నట్లుగా సంతకం పెట్టారు. ఇంతవరకు కూడా ఒక్క ఆస్తి కూడా నా చేతుల్లో పెట్టలేదు. సరస్వతి సిమెంట్కు సంబంధించి ఎంఓయూలో అది నా భాగానికి వచ్చింది కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్ డీడ్ చేశాడు విజయమ్మ గారికి, నాకు కాదు. గిఫ్ట్ ఇచ్చేశాక షేర్స్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీదనే కేసు వేసి ఇచ్చిన షేర్లని నాకు మళ్ళీ వెనక్కి కావాలి అని అడుగుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తల్లికి చేస్తున్న మోసం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎఫెక్ట్ చేసే స్థాయి దాటిపోయారు. నన్ను Jagan Reddy does not affect me anymore. నాకు ఆస్తులు ఇస్తాడా ఇవ్వడా అన్నది I don't care. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద కేసు వేసిన వాడిగా మిగిలిపోతాడు. నా బిడ్డలకి, సొంత మేనల్లుడికి, సొంత మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా మిగిలిపోతాడు. సొంత మేనల్లుడు మేనగోడల ఆస్తి కాజేయటానికి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ చేత ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. సాయిరెడ్డి లాంటి వాళ్ళ చేత కూర్చోబెట్టుకొని ట్యూషన్ ఇచ్చి డిక్టేట్ చేసి మరీ ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. ఇక జగన్ రెడ్డికి క్రెడిబిలిటీ ఉందో లేదో YCP వాళ్ళు ఆలోచన చేస్తారు.